WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కార్తీక మాసం చాలా చాలా విశిష్టత. నిజంగా ఈ రోజంతా కూడా ఇదివరకు వీడియోలో మీరు ప్రతిరోజు విశిష్టత కూడా చెప్పారు. అన్ని పర్వదినాలను చక్కగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అందులో భాగంగా చాలా మంది అప్పుడే అడుగుతున్నారు, మామూలుగానే గురుగారు ప్రతి అమావాస్యకి గోకర్ణ తీసుకువెళ్తూ ఉంటారు కదా, మరి కార్తీక మాసంలో ఎప్పుడున్నాయి డేట్స్
అలా కార్తీక మాసం చాలా హడావుడిగా ఉండేటువంటి మాసం నాన్న.
అని అడుగుతున్నారు.
నిజంగా చెప్పాలి అంటే
అవునవును, లాస్ట్ ఇయర్ కూడా మనం 3-4 టైమ్స్ తీసుకువెళ్ళాము, మనము వెళ్ళాము అనుకోకుండా.
3 ట్రిప్స్ అయినాయి నాన్న, 3 టైమ్స్ వెళ్ళాం అనుకోకుండా. అంటే జనాల రద్దీ ఆ విధంగా వచ్చింది మనకి.
అందులో భాగంగానే అడుగుతున్నారు, ముందుగానే బుక్ చేసుకుంటాము కార్తీక మాసం కాబట్టి చాలా రష్ ఉంటుంది, మాకు ఉండవు కదా బుకింగ్స్ అంటున్నారు.
కార్తీక మాసం కాబట్టి చాలా రద్దీ ఎక్కువ ఉంటుంది. అందులో కార్తీక మాసం అక్కడ ఉండేది మహాబలేశ్వరుడు, ఆత్మలింగం.
అవును,
ఎవరు అవకాశాన్ని చేజార్చుకుంటారు కదా, ఎవ్వరు కూడా దాన్ని మిస్ అవ్వరు తప్పనిసరిగా.
చేజార్చుకుంటారు. అవును గురుగారు, అస్సలు.
అంత పవిత్రమైనటువంటిది
అవునవును.
గోకర్ణం. అక్టోబర్ 30వ తారీఖు నాన్న, కార్తీక శుద్ధ అష్టమి.
అష్టమి.
మనం మన మహాపక్షంలో కూడా మనం అష్టమి రోజున ఒక యాత్ర చేసాం కదా.
అవును, చేసాము. అవును,
అంటే నేను చెప్తుంటా పితృదేవతలకి తప్పనిసరిగా అష్టమి, దశమి, అమావాస్య ఇట్లాంటి తిథులు చాలా విశేషమైనటువంటి రోజులు నాన్న అని చెప్పి చెబుతూ ఉంటాను నేను.
అష్టమి తిథి అనుకూలంగా. అవును అవును.
కాబట్టి వాటిల్లో కార్తీక శుద్ధ అష్టమి, అందులో అంటే ఇక్కడ భగవంతుడి ఆ కాంబినేషన్ ఎలా ఉంటుందండి నాన్న. కృష్ణుడు పుట్టింది రోహిణీ నక్షత్రంలో. రోహిణి, శ్రవణ, హస్తం ఈ మూడు కూడాను కూడా చంద్ర నక్షత్రాలు. ఈ అష్టమి రోజున శ్రవణ నక్షత్రం వస్తుంది. అందులో మనం గురుడు కారకుడు, పితృదేవత కారకుడు అని చెప్తుంటాం, పితృదోషాల కోసమే వెళ్తుంటామని చెప్తుంటాం, అవునా? వారం గురువారం అయింది. చంద్ర నక్షత్రం, గురువారం, పితృదేవతలకి ఇష్టమైనటువంటి తిథి అష్టమి. ఈ మూడు కాంబినేషన్ ఎంత గొప్ప కాంబినేషన్ చూడండి, అవునా? శుద్ధ అంటే శ్రావణ కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధంలో వచ్చేటువంటి అష్టమి, శ్రవణ నక్షత్రం సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం అవుతుంది.
వెంకటేశ్వర స్వామి వారి
అలాగే చంద్రుడి నక్షత్రం అవుతుంది. వారం కూడా గురువారం అవుతుంది. ఈ మూడింటి కాంబినేషను అంటే మనం ఏదో ఆ రోజు క్రియేట్ చేసుకొని చేస్తున్నది కాదు, ఆటోమేటిక్గా మనం అనుకున్నటువంటి రోజుల్లో భగవంతుడు ఒరే నీ ద్వారా వచ్చేటువంటి వాళ్ళందరికీ పనులు చేయడానికి నేను రెడీగా ఉన్నా, సిద్ధంగా ఉన్నాను, సో కాబట్టి ఇలాంటి కాంబినేషన్స్ నీకు ఇస్తారా అని చెప్పి ముందుగా చెబుతున్నాడు మనకి.
సిద్ధంగా ఉన్నాను.
కాబట్టి అట్లాంటి రోజున అన్న ఎవరైనా సరే అక్టోబర్ 30వ తారీఖు అంటే దాదాపు మనం అక్టోబర్ 29వ తారీఖు బయలుదేరుతాం, మనం బుధవారం బయలుదేరుతాం.
29 బయలుదేరతాం.
30వ తారీఖు పూజ ఉంటుంది అక్కడ పొద్దున అష్టమి రోజున. నిజంగా అష్టమి రోజున పూజ చేయించుకునేటువంటి వాళ్ళ అందరి కష్టాలు తొలగిపోవాలి.
కార్తీక మాసం చాలా చాలా నిజంగా అంటే నాకు ఇష్టమైనటువంటి దేవుడు. మొన్న నేను ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా చెప్పాను మీతో, నాకు గోకర్ణం అంటే చాలా, ఇప్పుడు వెళ్ళమంటా కూడా వెళ్తా.
అప్పుడు కూడా వస్తానన్నారు. మేము నిజంగా క్యాన్సిల్ చేసాము, అన్ని బుకింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసాము, లేదని చెప్పాము. నిజంగా ఆయన అనుగ్రహం ఉంది కాబట్టే, మనకి మనుషులం కాబట్టి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఆయన అనుగ్రహం ఉంది కాబట్టి మనం బయటపడుతున్నాం గురుగారు.
వస్తుంది
అదే కదా మరి భగవంతుడు చూస్తున్నాడు అంటే అదే కదా అర్థం.
నాన్న. ఇప్పుడు భగవంతుడు మనం ఇంత పని చేస్తూ, ఇంత కష్టపడుతూ, ఇంత బిజీలో ఉంటూ మన గురించి మనం పట్టించుకునేటువంటి పరిస్థితిలో భగవంతుడు మనల్ని పట్టించుకుంటున్నాడు
ఒక హెచ్చరిక మనకి.
అంతే. సో జాగ్రత్తగా ఉండరా అంతే
ఆయనే క్రియేట్ చేస్తారు, ఆయన తొలగించారు. మనం ఒక పాఠం నేర్చుకున్నాం అంతే, లైఫ్ అంతే, ఏం లేదు.
అంతే. మన కొంచెం అంతే, అంతకుమించి ఏం లేదు. నిజంగా భగవంతుడు నిజంగా తలుచుకుంటే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి
మనకు వచ్చే ఆపదని చిన్నదాంతో పోయేటట్టు చేసేదే భగవంతుడి అనుగ్రహం.
అంతే, అంతేనా? ఇప్పుడు ఎంతో పెద్ద ప్రమాదాన్ని
అవును, చాలా చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు.
గడిపోచతో తీసి పక్కన పడేశాడు అంతే భగవంతుడు కదా. సో కాబట్టి అంటే మీకు అర్థం కాకపోవచ్చు, మా ఇద్దరి మధ్యన మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మాకు అర్థం కావట్లేదు అనుకోవచ్చు. చిన్న హెల్త్ ప్రాబ్లం వస్తే దాని పెద్ద సమస్య, కానీ భగవంతుడు తృప్తిలో చిన్న గడ్డిపోచతో ఒక దర్భ మొక్క ఉంటుంది చూడండి, దాంతో తీసి పక్కన పడేశాడు నా విషయంలోనే. అంటే ఆయన నమ్ముకుంటే ఏ రకమైనటువంటి కష్టం ఉండదు అని చెప్పడానికి ఇది ఒక్కటి గొప్ప నిదర్శనం,
నేను కూడా ఆయన్నే అడిగాను మీ విషయంలో కూడా.
గొప్ప నిదర్శనం ఇది.
ముందు గుర్తొచ్చి నాకు భయము వచ్చిన వెంటనే ముందు దేవుడికి అంటే నేను ముందు శివుణ్ణే అడిగాను.
అందుకనే కదా ప్రశాంతంగా కూర్చొని మరలా మనం కెమెరా ముందు కూర్చొని మాట్లాడగలుగుతున్నాం, మన వాళ్ళని మళ్ళీ కలవగలుగుతున్నాం.
అంతే అంతే, చక్కగా అంతే.
సో కాబట్టి అక్టోబర్ 30వ తారీఖు అంటే మరలా మరలా చెబుతున్నాను, ఏదైతే పితృదోషాలు స్త్రీ శాపాలు ఉంటాయో వాటి వల్ల కలిగేటువంటి వాటికి కష్టాలు, అంటే మీరు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో, వివాహాలు కాకపోవటం, అయిన వివాహాలు సరిగా సత్సంబంధాలు లేకపోవటం, సంతానం కలగకపోవటం, సంపాదన లేకపోవటం, ఆస్తులు గొడవలు పడటం, అన్నదమ్ముల మధ్య వివాదాలు రావటం, అలాగే శత్రు బాధలు పెరగటం, రుణ బాధలు, మీరు అప్పులు చేయవలసి రావటం, ఇచ్చిన అప్పులు తిరిగి రాకపోవటం, అంతేకాకుండా ఎంత సంపాదించినా ఎంత కష్టపడ్డా కూడా డబ్బులు మిగలకపోవటం, అలాగే పిల్లలు మాట వినకపోవటం, అనేక రకాలైనటువంటి సమస్యలకి ఏదైతే పరిష్కారం ఉంటుందో అదే గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి. ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నాను నాన్న, మీరు గోకర్ణం అని చెప్పి ఓపెన్ చేసి చెప్తున్నారు, కొంతమంది గురువులు చెప్పట్లేదు, మీరు చెప్తున్నారు అని చెప్పి కొంతమంది గురువులు నా మీద కక్ష కడుతున్నారు. నేను గోకర్ణం అని చెప్పి మనం ఓపెన్ చేసి చెప్తున్నాం. ఇప్పుడు ఒకటి నాన్న
మీరు చెప్పే వరకు ఎంత క్లియర్గా ఇది ఒక ప్రాబ్లం ఉంది, దానికి ఒక పరిష్కారం ఉందని తెలియదు గురుగారు.
తెలియదు కదా,
గోకర్ణ టెంపుల్ విశిష్టత కూడా మీరు చెప్పాక చాలా చాలా విశిష్టత పెరిగింది.
అయ్యో నాన్న,
చాలా మంది వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నారు ఆ శివుని. నిజంగా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే కనిపిస్తున్నారు, మన తెలుగు వాళ్ళే ఉన్నారు చాలా మంది.
అక్కడ మనం వెళ్ళినా వాళ్ళే కనబడుతున్నారు, మన వాళ్ళే కనబడుతుంటారు, ఎక్కువ తెలుగు వాళ్ళు మరీను మన వాళ్ళు మనం. సో కాబట్టి తప్పనిసరిగా నాన్న, ఇక్కడ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నాన్న మోక్షనారాయణ బలికి వెళ్ళాం కదా అమావాస్యకి, లాస్ట్ అమావాస్యకి వెళ్ళినప్పుడు ఒక అబ్బాయి చెప్పాడు, అతనికి బ్రాహ్మణ కూర్చోబెట్టి చేయించు.
అతనికి తండ్రి ఉన్నారు. అయితే ఒక బ్రాహ్మణు కూర్చోబెట్టి చేయించుకున్నాడు అబ్బాయి. అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేశాడు, నన్ను కలవాలని చూసేట కానీ నేను బిజీ వల్ల నా ఫ్లైట్ టైం అయిపోయి నేను వచ్చేసాను. తను తర్వాత ఫోన్ చేశాడు నాకు, నేను మీతో విషయం మాట్లాడాలి గురువుగారు అని. ఏంటి నాన్న అన్న, గురుగారు ఇప్పుడు నేను బ్రాహ్మణి పెట్టి చేయించుకున్నాను, చేయించుకున్న తర్వాత పిండాలు అవన్నీ కూడా ఆయన సముద్రంలో కలపడానికి లేచి నిల్చొని తీసుకొని వెళ్తూ ఉంటే ఆయనతో పాటు ఒక షాడో వెళ్ళిపోయింది గురువుగారు అని చెప్పాడు. నాకు గూస్ బంప్స్ వచ్చేసిన వెంటనే. అవునా నాన్న నీకు ఎలా కనపడింది అన్న. లేదు గురుగారు, ఎవరో పెద్దవాళ్ళు వెనక వెళ్ళిపోతున్నారు, ఆయన వెనకనే వెళ్ళిపోయారు, అది నాకు చాలా సంతృప్తికరంగా అనిపించింది. మా ఫాదర్తో చెప్తే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అంటే ఇలాంటి నిదర్శనాలు ఎన్నో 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 నాన్న, కొన్ని వందలు ఉన్నాయి నిదర్శనాలు చెప్పుకుంటూ పోవాలంటే.
ఎన్నో ఎన్నో. అవును అవును అవును.
మనం ఇంకా ఒక మాట చెప్పాలంటే జనాలతో వీడియోస్ తీయించి చెప్తే అదేదో విడ్డూరంగా ఉంటుందో మనం చెప్పడం లేదు, కానీ
ఇప్పుడు ఇది మనం ఇట్లా చేస్తున్నందుకే మీరు ఓపెన్ చేశారు, బయట పెట్టారు అని అంటున్నారు. ఇంకా ఆ వీడియోస్ అన్నీ తీసుకొస్తే ఇంకా ఇబ్బందిగా, కమర్షియల్గా ఎక్కడ
భక్తుల మనోభావాలు కూడా బయటికి తీసుకొని వస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం, కానీ మరి
ఎప్పటికప్పుడే అనుకుంటున్నాం నిజంగా, కానీ
అది చూడటానికి విడ్డూరంగా ఉంటుందనే ఉద్దేశంతో మనం తీసుకురావట్లేదు.
అనే ఉద్దేశంతోనే చేయట్లేదు.
నిజంగా చేయించుకున్న ప్రతి ఒక్కళ్ళు చాలా సంతోషకరంగా ఉంటున్నారు నాన్న.
అయ్యో చాలా మందికి వెంటనే రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
నాకు ఓకే, కొంతమంది బయట భక్తులు తెలియని వాళ్ళు, విషయాలు తెలియని వాళ్ళు, జాతకం తెలియని వాళ్ళు అడుగుతున్నారంటే ఓకే. నాకు ఒక యూట్యూబ్లోనే చేసేటువంటి వాళ్ళలో ఒక గెస్ట్ అడిగాడు, అన్నయ్య నన్ను తీసుకెళ్ళి మోక్షనారాయణ బలి చేయిస్తారా? గెస్ట్ పేరు చెప్పడం నేను, కానీ గెస్ట్ అడిగాడు. నేను నువ్వు వెళ్ళు నాన్న, కావాలంటే నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఇవాళ వెళ్ళాడు. ఇవాళ పొద్దున తను బయలుదేరి వెళ్ళాడు అనమాట. నేను చేయించుకుంటానంటే సరే పంపించాను అనమాట. సో అంటే అలాంటి వాళ్ళకు కూడా భగవంతుడు మనల్నే చూపిస్తున్నాడు. ఎందుకంటే జెన్యూన్గా మనం వెళ్తున్నాం, చేయించుకొని వస్తున్నాం కాబట్టి
ఆ కార్యక్రమం అంటే మిమ్మల్నే చూపిస్తారు గురుగారు, మీరు దానికోసమే
అంతే, దానికోసం పుట్టినట్టున్నాం అంతే. సో కాబట్టి అక్టోబర్ 29 బయలుదేరుతున్నాను, 30 తారీఖు పూజ ఉంటుంది.
దానికోసమే.
తప్పనిసరిగా రావాలనుకునేటువంటి వాళ్ళు దయచేసి ముందుగానే నమోదు చేసుకోండి.
ముందుగానే, ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి చాలా
25వ తారీఖు వరకు మాత్రమే మనం ఎవరైనా వాళ్ళు రిజర్వ్ చేసుకోవడానికి, బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 25వ తారీఖు దాటితే వద్దు, 25 దాటితే వద్దు. అంటే 4 రోజుల ముందన కనీసం మనం, అందులో ఇప్పుడు ట్రావెల్స్ కూడా ఫుల్ బిజీ ఉంటుంది నాన్న.
అవును గురువు, అవును అవును
కార్తీక మాసం అయ్యప్ప సీజన్, ట్రావెల్స్ ఫుల్ బిజీ ఉంటుంది. అందులో ఈ గోకర్ణం ఇవన్నీ వెళ్ళేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, యాత్రలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు,
అవును. చాలా జనం ఎక్కువైపోయారు గోకర్ణ వెళ్ళే వాళ్ళు. అందులోకి కార్తీక మాసం కాబట్టి శివుడు ఏ ఆలయాలు ఖాళీ ఉండవు, అందులో గోకర్ణకి అస్సలు ఖాళీ ఉండదు, అసలు ఉండదు.
ఖాళీగా ఉండవు. అలాంటి చోట ఇంకా అంతకంటే ఖాళీ ఉండదు. కాబట్టి దయచేసి 25వ తారీఖు లోపల నమోదు చేసుకోండి. 8143666818 ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ చేయండి వాట్సాప్లో, తప్పనిసరిగా మళ్ళీ మీకు
వాట్సాప్ చేయండి, మ్యాక్సిమం వాట్సాప్ చేయడానికే ట్రై చేయండి.
చేయండి, రిప్లై ఇస్తారు. ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా మీ వివరాలు నమోదు చేసుకోండి. వచ్చేటప్పుడు కూడాను మగవాళ్ళు అంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళు, తల్లిదండ్రులు రాలేకపోతున్నారు, మేమే చేయించుకుంటాము అంటే ఆ స్థానంలో మీ తండ్రి గారి స్థానంలో ఒక బ్రాహ్మణ కూర్చోబెట్టి చేయించుకోవచ్చు. కాబట్టి ఒక పంచ, పై పంచ 9x5 అని చెప్పి పంచ చెప్తారు. దాంతోపాటుగా ఒక పావు కేజీ నల్ల నువ్వులు, పావు కేజీ ఆవు నెయ్యి, కొబ్బరికాయ, అలాగే 2 నిమ్మకాయలు తీసుకొని ముందు రోజు మీ ఇంట్లో, అంటే మనం 29వ తారీఖు బయలుదేరుతున్నాము అంటే 28వ తారీఖు రాత్రి మీ ఇంట్లో హాల్లో ఒక టీపాయి, ఒక టేబుల్ వేసి వాటి మీద పెట్టేసి ద్రవ్యాలన్నీ కూడా మరుసటి రోజు మీరు బస్సు దగ్గర వచ్చేటప్పుడు తీసుకొని రండి. చక్కగా పూజ చేసుకొని మరలా వెనక్కి రావచ్చు. అక్కడ మరలా మరలా దేనికంటే ఈ అనుమానాలు చాలా ఉన్నాయి. ఇంకోటి కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానం చేసేటప్పుడు సముద్ర స్నానం చేసేదానికంటే కూడా ముందుగా మామూలు స్నానం చేయవలసిందే తప్పనిసరిగా. మామూలు స్నానం చేయకుండా సముద్ర స్నానం చేయడానికి లేదు. సముద్ర స్నానం కూడాను ఈ పిండ ప్రదానం ఇవన్నీ అయిన తర్వాతనే చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మామూలు స్నానం పొద్దున్నే రూములో చేసేటప్పుడు కూడా సోపు షాంపూ పెట్టకుండా స్నానం చేయండి. ఈ వీటితో పాటుగా మరలా గుళ్ళోకి వెళ్ళాలి అంటే ఇంకో పంచె ఉండాలి. అది వాడుకున్నదైనా పర్లేదు కానీ పంచె లేకుండా లోపలికి దేవాలయ దర్శనం ఉండదు.
దర్శనం ఉండదు.
అక్కడ పూజ అయిన తర్వాత మీకు కొద్దిగా అక్షతలు ఇస్తారు. ఆ అక్షతలు ఇంటికి వచ్చిన తర్వాత మామూలు బియ్యంలో కలుపుకొని పాయసం వండుకొని దేవుడికి నైవేద్యం పెట్టకుండా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ కలిసి తిని, అది తిన్న రోజు నుంచి, వండుకున్న రోజు నుంచి ఒక 5 రోజుల పాటు నాన్ వెజ్ కానీ, మద్యపానం కానీ, లేదా దుంప కూరలు కానీ, ఆనియన్స్ కానీ వాడకుండా ఒక 5 రోజుల పాటు నియమంగా ఉంటే సంపూర్ణంగా మోక్షనారాయణ బలి కార్యక్రమం మీకు పరిపూర్ణంగా ఫలిస్తుంది.
చాలా మందికి డౌట్స్ నేను చెప్పడానికి ఇబ్బంది పడుతున్నానని మీరే చెప్పేశారు, మాకు డీటెయిల్గా చెప్పేశారు గురుగారు.
అందుకనే చెబుతున్నాను అన్న. అది శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
జై శ్రీరామ్.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడా దొరకవు మీకు అందుబాటులో. sudheer sharma ఇంకెక్కడా ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మోసం మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే నెంబర్ 8143666818. ఈ నెంబర్కి తప్పించి మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను. ఏదైనా వాళ్ళు వస్తువులు పంపించినా మీరు నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు, నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు. దయచేసి గమనించండి, ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.